తాగిన మత్తులో అర్ధరాత్రి గిరిజన విద్యార్థిని గురుకుల హాస్టల్ నుండి బయటకు గెంటేసిన వార్డెన్. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండల కేంద్రంలోని బాయ్స్ హాస్టల్లో రాత్రి నిడుగుర్తి తండాకు చెందిన గిరిజన బాలుడిని బయటకు గెంటేసిన వార్డెన్ జగదీశ్వర్ రెడ్డి 20 రోజుల క్రితం అన్ని సర్టిఫికేట్స్ ఇచ్చి బాలుడి పేరును హాస్టల్లో నమోదు చేసిన తల్లి తప్ప తాగి రాత్రి 8 గంటలకు వచ్చి ఆ బాలుడిని హాస్టల్ నుండి గెంటేసిన వార్డెన్ జగదీశ్వర్ రెడ్డి అడ్డుకున్న తోటి విద్యార్థులను కూడా నోటికొచ్చిన బూతులు తిట్టిన వార్డెన్. ఆగడాలు భరించలేకపోతున్నామని, అతనిపై చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేసిన విద్యార్థులు.
హాస్టల్ డెవలప్ చేస్తే లంజా కొడుకే వాడు. యా లంజా కొడుకు?
మీ పై అధికారులకు అడుగు, మీ పై అధికారులకు అడుగు.
ఏమడుగుతావు?
నీవెవడు మాకు చెప్పనీకి?
నీవాడు ఏబీవీపీ ఒకటే ఉంది.
ఆ?
ఏబీవీపీ ఒకటే ఉంది.
బరాబర్ ఏబీవీపీ ఒకటే ఉంది.
ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు, చూపిస్తా పో.
పీడిఎస్ ఉంది, ఏఎస్ఎఫ్ఐ ఉంది, ఎస్ఎఫ్ఐ ఉంది, ఎంఆర్పిఎస్ ఉంది. ఏం మీరు ఒక్కటే మోచపిల్లి కొడుకులా? మీరు ఒక్కటే మోచపిల్లి కొడుకులా? ఏం ఏబీవీపీ మొత్తం మోచపిల్లి కొడుకులంట. నేను డ్రెస్సులు